ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనం యోగవాసిష్టం అనే గ్రంథంలో నిర్వాణ ప్రకరణం ఉత్తరార్ధము ప్రస్తుతం 14వ భాగాన్ని ప్రారంభించుకుంటున్నాము. శ్రీరామ ప్రవచనం, శ్రీరామ హృదయం. అందులో మొదటి అంశము భ్రాంతి కూడా బ్రహ్మం రూపంగా దర్శించటం అనే విశ్రాంతి. శ్రీరాముడు: హే మునీంద్ర, హే జగద్గురు, ఓ సంసార రోగ దివ్యౌషధ స్వరూపుడవగు ఓ శ్రీ వశిష్ఠ మహర్షి, ఏమి ఆశ్చర్యము! సంసార రూపమగు ఈ అనంతాకాశంలో గల ఈ చిన్న బ్రహ్మాండమందలి ఈ అతి చిన్న ప్రదేశంలో ఆత్మతత్వం యొక్క పరిజ్ఞాత మాత్రం చేత మేమందరం చిరకాలంగా ఈ విధంగా పరిభ్రమిస్తున్నాం. ఆత్మతత్వం యొక్క అపరిజ్ఞాన మాత్రం చేత మేమందరం చిరకాలంగా ఈ విధంగా పరిభ్రమిస్తున్నాం. ఇది ఆశ్చర్యమే మరి. మీ బోధచే ఆత్మతత్వం బాగుగా బోధపడగా ఈ జగత్తు అనేది భ్రమ మాత్రమే, ఇది కించిత్ కూడా పూర్వం ఉండి ఉండలేదు, ఇప్పుడు లేదు, ఇక ముందు ఉండబోవటం లేదు అని మేము తెలుసుకున్నాం. ఈ జగత్తంతా కూడా శాంతమై నిరాలంబమైనట్టి, కల్పనారహితమైనట్టి, రాగవర్జితమైనట్టి కేవలం పరబ్రహ్మంగానే సర్వదా స్థితి నొంది ఉన్నది. ఇదంతా ఎంత ఆశ్చర్యం ఎందుకంటారా? పరమ చిదాకాశమే అజ్ఞాన మాత్రం చేత జగద్రూపం పొందినట్లుగా మాకు భాషించటం ఆశ్చర్యమే కదా. పరమ నిర్మలమగు చిదాకాశమే మలిన రూపం పొందిన దాని వలె ఉన్నదే ఈ విధంగా ద్వైత రూపంగా లోకాలు పర్వతాలు కలిగి ఉన్నట్లు అగుపిస్తోంది. అవును, మీరు చెప్పినట్లు సృష్టాది యందు, ఈ లోకమునందు, పరలోకమునందు, స్వప్నంలోను మనోరాజ్య కల్పనయందు కూడా చిద్రూపమగు పరమాత్మయే దృశ్యరూపంగా భాసిస్తోంది. కాబట్టి ఇక చైతన్యంనకు వేరుగా దృశ్యం ఎక్కడిది? చైతన్యంనకు వేరుగా ఏదైనా కనిపిస్తే అది అట్లా అనిపించడమే భ్రాంతి. నేనిప్పుడు స్వర్గం చేరాను, నేనిప్పుడు నరకానికి పోతున్నాను అని ఏ విభ్రాంతి కలిగి ఉంటాయో అదే నరకప్రాయం. ఈ దృశ్యమంతా వాస్తవానికి సర్వదా సర్వవేళలా అంతటా చిన్మయ స్వరూపమే అయి ఉన్నది, కానీ మృణ్మయ స్వరూపం కానే కాదు. వాస్తవానికి ఈ దృశ్యం గాని, ద్రష్ట గాని, సృష్టి గాని, చిదాభాసుడు గాని, జాగ్రత్త గాని, స్వప్నం గాని లేవు. అనిర్వచనీయమైనట్టి ఈ అవిద్య అంతా కూడా అసత్య అయి ఉన్నది. ఓ మునీంద్ర, ఈ భ్రాంతి ఎక్కడి నుండి ఉత్పన్నమైనది అనేది విచారణకు కూడా అయోగ్యమై ఉన్నది. వెలుతురు లేకపోవటమే చీకటి కదా. ఇక ఈ చీకటి ఎక్కడి నుండి వచ్చింది అనే ప్రశ్న ఎక్కడిది? భ్రాంతి అసద్రూపమే కదా. ఇక ఎట్లా వచ్చింది, ఎక్కడి నుండి అని చింతన చేయటం అప్రస్తుతం, అసందర్భం కూడా. అది వ్యర్థమైన పని. నిర్వికారము తత్వజ్ఞాన స్వరూపమైన ఆత్మయందు భ్రాంతి సంభవించజాలదు. పైగా అట్టి భ్రాంతి జ్ఞానం కూడా చిత్స్వరూపమగు పరమాత్మయే గాని అన్యమైనదేదీ కాదు.
స్వప్న దర్శనం స్వప్నద్రష్ట యొక్క స్వీయ కల్పన చమత్కారమే అయి ఉండగా ఇక స్వప్నంలోని విశేషాలకు కార్యకారణాలు ఎక్కడుంటాయి? అంతరాళమనేది లేని స్ఫటిక శిలా గర్భంలోనూ ఆద్యంతరహితమైన ఆకాశంలోనూ తత్వజ్ఞానప్రదమైనట్టి ఆత్మయందు ద్వైతభేద కల్పన చేయువాడెవడుంటాడు? విచారణ చేసి ఉండకపోవటం చేతనే భ్రాంతి అనేది ఉండి ఉండవచ్చుగాక. స్వప్నంలో ఒకనికి నేను మరణించాను అని కల వచ్చినట్లుగా భ్రాంతి మిథ్యే అయి ఉన్నది. కాబట్టి అది విచారణచే నశించుచున్నది. మృగతృష్ణలో జలం, రెండవ చంద్రుని రూపం వీటిని గురించి ఎంతగా విచారిస్తే మాత్రం లభిస్తాయా? అవి భ్రమయే కదా. అట్లాగే జ్ఞానం యొక్క ప్రాప్తి తర్వాత అవిద్య భ్రమ ఎటు మాయమైపోతుందో ఇక దాని గురించి వెతకటం ఎందుకు? బాలునికి చీకట్లో బేతాళం కనిపిస్తున్నట్లుగా ఈ భ్రాంతి జగత్తులో ప్రత్యక్షంగా కనిపిస్తున్నప్పటికీ ఇది యథార్థం కాదు. ఈ భ్రాంతి అవిచారణచే వర్ధిల్లుతూ దృఢమవుతోంది, విచారణ చేత నశించిపోతుంది. ఓ మునీంద్ర, ఇక భ్రాంతి ఏ కారణం చేత కలిగినది అనే ప్రశ్నయే శోభించనిదని గ్రహించాను. ఎందుచేతనంటారా? సత్తు యొక్క విచారణ చేతనే మనకు లాభం ఉంటుంది కానీ అసత్తు గురించి ఎంత విచారణ చేసినా ఏం లాభం? ఈ భ్రాంతి యొక్క మూలం అజ్ఞానమే కదా. అజ్ఞానం అసత్తే అయి ఉండటంచే అది విచారణకు యోగ్యమే కాదు. ఏ వస్తువు అయితే ప్రామాణికమైన విచారణచే లభించదో అది అసత్తే అయి ఉన్నది. ఆ కథలో అతడు అట్లా ఎందుకు మాట్లాడాడు అనేది విచారణ చేయటం అసంగతమైన పనియే కదా. కథ మొదలే కల్పన కదా. అట్లాగే ఈ జగత్తు యొక్క మూలం అజ్ఞానమే అయి ఉన్నది. అది అనుభవంచే బ్రహ్మరూపమేనని తెలియవచ్చుచుండగా ఇక దాని గురించి విచారణ చేసి ఏం ప్రయోజనం? శృతి ప్రమాణముచే బాగుగా విచారించుచుండగా ఈ జగత్తు లేకయే ఉన్నది. కాబట్టి పరిచ్ఛిన్నమ రూపమే వర్ధిల్లుతుంది. ఆకాశంలో ఆకాశ పుష్పం కోసం, కుందేలు యొక్క కొమ్ముల కోసం వెతికితే దొరుకుతాయా? అసద్వస్తువు ఈ జగత్తును ఎంత పరిశీలిస్తే మాత్రం ఏం ప్రయోజనం? ఈ దాని నుండి సద్వస్తువు ఎట్లా లభిస్తుంది? ఏదైతే అంతటా ఎంతగా చూచినప్పటికీ ప్రమాణముల చేతగాని కారణముల చేతగాని లభించుటే లేదు, అట్టి దాని సత్తా ఎటువంటిదని చెప్పాలి? గొడ్రాలి కుమారుల గుణగణముల గురించి వివరాలు అడగటం మీ వల్ల ఏం ప్రయోజనం? భ్రాంతి అనబడేది ఏది లభించనిది అయి ఉన్నది. ఇక్కడ భ్రాంతి లేదు, జగత్తు లేదు, దృశ్యము లేదు. నిరావరణ విజ్ఞాన ఘనరూపము ఆత్మయే ఈ సమస్త జగద్రూపంగా వ్యాపించి ఉన్నది. ఏ జగత్తైతే ఇక్కడ ఇట్లా భాసిస్తోందో అది పరబ్రహ్మరూపమే అయి ఉన్నది. నిరతిశయ ఆనందముచే పరిపూర్ణమగు బ్రహ్మస్వరూపమున అపూర్ణమగు బ్రహ్మమే ఈ విధంగా స్వమహిమయందు స్థితి కలిగి ఉన్నది. జగత్తుగా అజ్ఞులకు కేవల పరబ్రహ్మమేగా విజ్ఞులకు అనుభూతమవుతుంది. ఇక్కడ జగత్తు అనబడినదేది ఒకింత కూడా ఏ సమయమందును భాసించటమే లేదు, భాసించకపోవటము లేదు. నిర్మలము శాంతమైనట్టి పరబ్రహ్మము ఇట్లు జగద్రూపంగా వెలయుచున్నది. మహాత్మా వశిష్ఠ మహర్షి, ఆ పరబ్రహ్మము ఇట్లు జగద్రూపంగా భాసిస్తోంది. అట్టి పరబ్రహ్మము ఇట్లు జగత్తుగా భాసిస్తున్నప్పటికీ కూడా పరబ్రహ్మం సదా నిత్య నిర్మలమై ఉన్నది, జరామరణ రహితమై ఉన్నది. అది ఎవరి చేత అపహరించబడజాలదు. ఉత్తములచే గౌరవింపబడేది అది.
వికారరహితము నిరామయము అయినది. సర్వత్రా సర్వదా పరిపూర్ణమై ఉన్నది. అహంభావ బోధచే నిరహంభావమై ఉదయిస్తోంది. సర్వవ్యాపకము పరిశుద్ధ ప్రభువు అయి ఉన్నది. అనేక రూపములై ఉండి కూడా సర్వదా ఏకరూపమే అయి ఉన్నది. ఆవరణరహితం అయి ఉండటం చేత సర్వత్రా ప్రకాశించుతూనే ఉన్నది. ఆ పరబ్రహ్మమే నేను. అట్టి రామ బ్రహ్మ స్వరూపమే జగత్తు. మీ అందరి స్వరూపుడను నేనే. నామరూప ఆవరణరహితుడనగు నేను సర్వదా సర్వత్రా సర్వముగా ఉదయిస్తూ ఉదయాస్తమయములు లేనివాడని సర్వదా యథాతథంగా ప్రకాశిస్తున్నాను. మీ అందరి యొక్క స్వస్వరూపమే నేను. సర్వమునందు సర్వదా ప్రమేయము అప్రమేయము ప్రమేయ అప్రమేయ స్వరూపముగు ఆత్మారామమే అయి ఉన్నాను. జై శ్రీరామ్. ఈ విధంగా భ్రాంతి కూడా బ్రహ్మము రూపంగా దర్శించడం అనే విశ్రాంతి. ఈ విధంగా శ్రీరాముడు తను ఇంతవరకు విన్న దానిని చెప్పడం అనేది చూస్తున్నాం, వివరించడం. తర్వాత రెండవ అంశము అజ్ఞాన నిద్ర నుండి మెలకువ. శ్రీరాముడు: ఓ మునీంద్ర వశిష్ఠ మహర్షి, కర్మోపాసనా సిద్ధులగు దేవతలు గాని, తపస్సిద్ధులు గాని, మునులు గాని ఏ ఆది మధ్యాంతరహితమగు పరబ్రహ్మమును ఎరిగే ప్రయత్నంలో నిమగ్నమై ఉన్నారో అట్టి పరబ్రహ్మమే జగద్రూపంగా భాసిస్తోంది. కాబట్టి దానికి వేరుగా జగత్తు ఎక్కడా, దృశ్యమెక్కడా? ఇక ఇదంతా ద్వైతమా అద్వైతమా? ఈ జగత్తు సాకారమా నిరాకారమా? ఇటువంటి చర్చల అనుసంధానం చేతను వాటిచే మనస్సులో ఉత్పన్నమవగల భేదభావాలతో కూడిన సందేహములతోనూ మాకు ఏమీ పని లేదు. మాకేమీ పని లేదు. అటువంటి విభ్రమములను స్వీకరించవలసిన అవసరమే ఇప్పుడు మాకు కనిపించటం లేదు. హే మహర్షి, ఆద్యస్వరూపమై సృష్టికి పూర్వమే ప్రసిద్ధమై సర్వదా శాంతము నిరాకారము అయినట్టి ఏ బ్రహ్మం కలదో అదియే ఇప్పుడు కూడా మనందరి నిత్యస్వరూపమై ఉన్నది. మనందరి రూపంగా భాసిస్తున్న ఈ బ్రహ్మమే ఈ దృశ్య సృష్టి రూపంగా కూడా భాసిస్తోంది. ఆకాశమున నీలత్వము, కేశత్వము, అనంతత్వం ఏ విధంగా అభేద రూపమే అయి ఉన్నాయో అట్లాగే చిదాకాశమున ఈ త్రైలోక్య జగత్తు అభిన్న రూపంగా ఉన్నది. మట్టికి బొమ్మ ఆకారం కల్పించడం చేత ఆ ఆకారం మట్టిని మరొక తీరుగా చేయదు కదా. నిరాకారమైన మట్టియే సాకారమైన మట్టి బొమ్మ ఆకారంలో ఉన్నది. అంత మాత్రానికి ఆ ఆకారం మట్టి యొక్క స్వభావాన్ని మారుస్తుందా? లేదే. ఇదివరకు మేము దృశ్యంతో తాదాత్మ్యం పొంది ఉండవచ్చుగాక. అంత మాత్రం చేత మా ఆత్మస్వరూపానికి వచ్చిన లోటేమీ లేనే లేదు. ఆకాశంలో ఆకాశతత్వం లాగా, శిల యొక్క ఘనత్వంలాగా, మట్టి యొక్క దేవతాకారంలాగా, జలం యొక్క జలత్వంగా చిద్ఘన బ్రహ్మమునందు ఈ ప్రపంచం వర్ధిల్లుచున్నది. అట్టి ఈ ప్రపంచం ఎక్కడి నుండి రావటం లేదు, ఎటువైపుకి పోవటం లేదు, ఎటువైపుకి పోబోవటం లేదు. కొంచెంగా ఇది బ్రహ్మమే కదా అని అభ్యసిస్తూ వస్తే అంతా సర్వదా బ్రహ్మమేగా అనుభూతమవుతోంది. ఈ నేను, నీవు మొదలైన అహంత్వాది సహితంగా ఈ దృశ్య జగత్తు ఆకాశమునందు దిక్కులందు ప్రసరించి అతి విశాలమై ఉంటే ఉండవచ్చుగాక. అయినప్పటికీ ఇదంతా పరమశాంతము పదార్థ శూన్యమగు చిదాకాశమే అయి ఉన్నది. అట్టి మహాచిదాకాశము సర్వదా అపరిచ్ఛిన్నమే. ఎవనికైనా సరే ఈ జగత్తు అఖండ పరబ్రహ్మముగా బోధపడిందా ఆ మాత్రపు ఆత్మ సాక్షాత్కారం చేత ఈ సంసార పిశాచము మరుక్షణం అనుక్షణికంగా శమించినదే అవుతోంది. ఈ జాగ్రత్త దృశ్యం ఉండటం చేత గాని, ఇది తొలగి స్వప్న దృశ్య రూపు దిద్దుకోవటం చేత గాని, అది కూడా తొలగి నిర్విషయ సుషుప్తి అనుభూతం అవటం చేత గాని ఆత్మతత్వమునకు వచ్చే హాని, మార్పు, చేర్పులు లేవు. ఏ ఆత్మవస్తువునందు జాగ్రత్త స్వప్న సుషుప్తులు కల్పిత రూపంగా వచ్చిపోతున్నాయో అట్టి నిర్మల నిర్విషయ అప్రమేయ చిదాత్మయే మనందరి రూపమై ఉన్నది. ఆత్మవిచారణచే మూఢునికి కూడా ఈ సంసార పిశాచం శమించిపోగలదు. ఇక సాధనా పరుల విషయం వేరేగా చెప్పనక్కర్లేదు కదా. చిద్రూపమును సంతరించుకొని ఉన్న జ్ఞాని ఆయా వ్యవహారములందు ఎంతగానో తత్పరుడై ఉన్నప్పటికీ తరంగానికి తరంగానికి జలం దృష్ట్యా భేదం లేనట్లుగా అతని పట్ల సర్వభేదములు సమసిపోతున్నాయి. చీకటి తొలగినప్పుడు అంతా నిర్విదితమైపోతుంది చూచారా? అట్లా ఆత్మసాక్షాత్కార దృష్టిచే అన్ని భేదాలు ఎటు వెళ్ళిపోతున్నాయో కూడా చెప్పజాలకున్నాను. అజ్ఞానం అనే మండుటెండ అతి భీకరంగా కార్చిచ్చులాగా సెగలు కొల్పుచుండగా వచ్చే బాధలన్నీ భ్రమ అనే సూర్యుడు అస్తమించిపోగానే సమసిపోతున్నాయి. ఆది భౌతికం, ఆది దైవికం, ఆది ఆధ్యాత్మికం, క్షమించాలి, ఆది భౌతికం, ఆది దైవికం, ఆది ఆత్మికం అనే త్రివిధ తాపములు తొలగిపోక ఇక విషయ తృష్ణ నశించిపోతుంది. ఏదో పొందాలి, లేకుంటే నా గతి ఇంత మాత్రమే అనే భ్రమ జ్ఞానము అనే చంద్రోదయంచే ప్రశాంతపడుచున్నది. సంసార సత్తా అనే పగలు అస్తమించగా ఇక మోక్ష సుఖమనేది అనే అతి ప్రశాంత సమయము రాత్రి వచ్చి ఆహ్లాదపరుస్తోంది. ఓ మహర్షి, ఉత్పత్తి వినాశనములు, కార్యకార్యములు, జన్మ జరా మరణములు, వ్యవహార విక్షేపం కలిగించవచ్చుగాక. ఇవన్నీ పొందుచూ కూడా జ్ఞాని ఏది పొందినవాడై ఉంటున్నాడు? జ్ఞాని ఏది పొందని వాడై ఉంటున్నాడు? ఇవన్నీ పొందుచూ కూడా జ్ఞాని ఏది పొందని వాడై ఉంటున్నాడు? జ్ఞాని వాటి యందు వర్తించిన వాడే అగుచున్నాడు. అన్నిటా అన్ని వేళలా స్వస్వరూపాత్మ జ్ఞానియే నిశ్చింతగా ఈ సంసారమును నందనవనము వలె అత్యంత ప్రశాంతంగా దర్శించగలుగుచున్నాడు. మిగతావన్నీ ఏది ఎట్లున్నా అవన్నీ దుఃఖమును తొలగించజాలవని నేనిప్పుడు అత్యంత ప్రత్యక్షంగా గమనించగలుగుచున్నాను. ఓ మునీశ్వర, వాస్తవానికి ఇక్కడ సుఖం లేదు, దుఃఖం లేదు, అవిద్య లేదు, విద్య అవిద్యలు, ఈ సుఖ దుఃఖాలు ఇవన్నీ బ్రహ్మమే స్వరూపంగా కలిగి ఉన్నాయి. ఎరుగబడినదా? ఇదంతా నిర్మల పరబ్రహ్మ స్వరూపమే. ఇక్కడ బ్రహ్మమునకు వేరుగా తెలియంది గాని తెలిసినది గాని ఏమీ లేదు. తెలియంది గాని తెలియవలసింది గాని ఏమీ లేదు. బ్రహ్మమునకు తన స్వరూపము కానిదంటూ ఇక్కడ ఏదీ లేదు. హే మహర్షి, మీ ప్రవచనం అనే పవిత్ర గంగాజలంలో స్నానం చేసి ప్రభావం చేత నేను ఇప్పుడు ప్రబుద్ధుడనయ్యాను. నా సర్వ కుదృష్టులు సమస్త భ్రాంతులు బాగుగా శమించాయి. ఇప్పుడు ఈ త్రిలోకంలో ద్వైతం అనే విషమత్వం త్యజించినవై పరమశాంత రూపంగా నాకు కనిపిస్తున్నాయి. ఈ సమస్త జగత్తులు నా స్వస్వరూపమే. ఇదంతా చిదాకాశంగా గాంచుచున్నాను. బాగుగా ఎరుగబడినదా ఈ జగత్తంతా కూడా కేవలం పరబ్రహ్మమే అగుచున్నది. స్వామి, ఇదివరకు అజ్ఞాత స్థితిలో ఒక రూపంగాను, ఈ సమయంలో మరొక రూపంగాను ఉన్నానని ఇప్పుడు నేను అనుకోవడం లేదు. ఆత్మ అప్రాప్త స్థితిలో అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. నేను సర్వదా ఆత్మారాముడనే గాని దేహ మనోబుద్ధి రూపుడను కాదు. ఎటొచ్చి అప్పుడు నేను ఆత్మస్వరూపుడనని గమనించి ఉండకపోవచ్చు. ఇప్పుడు మీ బోధ అనే మాధుర్య ప్రభావం చేత నేను సర్వదా స్వస్వరూపమగు ఆత్మయేనని గమనిస్తున్నాను. ఏ బ్రహ్మము ఇతఃపూర్వము నాయందు తన ఆత్మను ఎరగక ఉండటం జరిగిందో ఆ బ్రహ్మము ఇప్పుడు తన ఆత్మను ఎరిగినదై స్వస్వరూపమున నెలకొని ఉన్నది. హే మహర్షి, ఒకే ఆకాశము శూన్యత్వంగాను నీలత్వంతోనూ ఏకత్వంగాను ఒకే సమయంలోనూ సర్వవేళలందు కూడా నెలకొని ఉన్నది కదా. అట్లాగే బ్రహ్మము తనకంటే భిన్నమైన అజ్ఞాన జ్ఞానములు లేనిదై ఉన్నది. జన్మ జరామరణ రజితమై ఉన్నది. జ్ఞాత అజ్ఞాత రూపమంతా బ్రహ్మమే. ఓ సభికులారా, మీరు నా పరంగా చూస్తున్నదంతా మీ ఆత్మస్వరూపమే అయి ఉన్నది. నా రూపమున మీరు, మీ రూపమున నేను ఆత్మయందే ఆత్మగానే వెలియుచున్నాము. ఓ మునీశ్వర, ఇట్టి జ్ఞానోదయం చేత నేను పునీతుడనయ్యాను, నిర్వాణ రూపుడనయ్యాను. ఆ జ్ఞానం యొక్క రూపమును తెలుసుకుని జ్ఞానిని అయ్యాను. ఇప్పుడు నాకు ఎటువంటి సందేహాలు లేవు. ఇక ఈ దృశ్యం ఎట్లా ఉండాలంటే అట్లే ఉండుగాక. నాకిప్పుడు ఏ కోరిక కూడా లేదు. కోరికలు తొలగాలనే విక్షేపము లేదు. విక్షేపరహితమగు ఆత్మసుఖమందు నెలకొని ఉన్నాను. వేద వేదాంగములు యథాస్థితం నిత్యం అనంతం సర్వం అధిక్యస్య అధిక్యం అల్పస్య అల్పం అని అనేక విశేషాలు చెప్పే ఆ ఆత్మ నేనే. నేనే ఆత్మారాముని. మీలోనూ నాలోనూ ఆకాశంలోనూ భూమిలోనూ నా రూపమే సర్వదా నెలకొని ఉన్నది. మీ వాక్ప్రవాహ మహిమచే అజ్ఞానం ఎప్పుడైతే తొలగిందో అప్పటిక నా స్వస్వరూపమగు బ్రహ్మమునందు ఈ సర్వము నెలకొని యుండకేం చేస్తుంది? బ్రహ్మమే నా స్వస్వభావం కదా, అది క్రొత్తగా వచ్చింది కాదు. ఇతఃపూర్వం ఎప్పుడూ నేను అదే కదా. కాబట్టి ఇతఃపూర్వం లేనిది ఇప్పుడు వచ్చింది అని ఏదో సంతోషించవలసిన అవసరం కానీ, ఇతరులకు లేనిది ఇప్పుడు నాకే లభించింది అను నూన్యాధిక భావాలు పొందే సందర్భం కానీ లేదు. ఎందుకంటే తెలియని వారు తెలిసిన వారు అంతా ఆత్మస్వరూపులే కదా. నేనే సర్వదా సర్వరూపమై ఉన్నాను. అనంతము ఏకము అని శాస్త్రములు బ్రహ్మం గురించి చెప్పేది నా గురించి. అంతేకాకుండా సర్వ ఉపద్రవరహితుడనై కొంచెం కూడా పదార్థ రూపం కానివాడనై సర్వమునకు ఆధారమై అద్వితీయమైనట్టి సద్రూపంగా సర్వదా వెలియుచున్నాను. ఈ సభలోని సభికులందరి రూపము నా రూపమే. బ్రహ్మాండాకార రహితుడనగు నేను సర్వదా బ్రహ్మాండ రూపుడనై రామబ్రహ్మమునై వెలయుచున్నాను. దేశకాల ఆధార ఆధేయములు లేనివాడనై ఉండటం చేత వాస్తవానికి నేను ఎచ్చటను లేనే లేను. అంతా నేనే. కాబట్టి అంతటా ఉన్నది నేనే. నేను ఏది కాదు, అంతయు నేనే. ఆహా గురుసత్తమ, ఇట్టి నిర్వాణము ప్రశాంత రూపమై పూర్వానుభవముల దృష్ట్యా పరమాశ్చర్యకరము అయి ఉన్నది.
హే మునీంద్ర, హే మహానుభావ, ఇప్పుడు నేను పరమ పురుషార్థ రూపమగు బ్రహ్మతత్వమును తెలుసుకున్నాను. అజ్ఞానమునకు సుదూరమయ్యున్న మోక్ష సుఖమును పొందాను. ఇక ఈ సంసార అనర్థ రూపమగు వస్తు సమూహమంతా కూడా నాకు పూర్ణంగా నశించిపోయింది. ఎచ్చటైతే మరల మరణం, దుఃఖం ఇటువంటి అనర్థములు ఊసు కూడా ఉండదో అట్టి చరమ సాక్షాత్కారం నుండి ఉదితమైన ప్రబోధ రూపమే నా పట్ల ఉదయించినదగుచున్నది. నా ఈ ఇతఃపూర్వపు ఇక ముందటి దేహాలన్నీ నా స్వస్వరూప మహాసముద్రంలోని పిల్ల తరంగాలు మాత్రమే. జై శ్రీరామ్. ఈ విధంగా మనకి అజ్ఞాన నిద్ర నుండి మెలకువ అనే విషయాన్ని గురించి శ్రీరామచంద్ర గారు తన అభిప్రాయాన్ని తెలియజేయడం చూసాము. ఇక తర్వాతి అంశం 3, ఆత్మ రామోస్మి సర్వదా. శ్రీరాముడు: హే మహాత్మా, ఆ స్వయం ప్రకాశమగు చిదాత్మ ఈ సమస్త జీవుల పట్ల ఏ ఏ జీవుని మనోవృత్తులందు ఎప్పుడెప్పుడు ఏ ఏ భోగాభిలాషచే వివర్తం భావం పొందుచున్నదో అప్పుడప్పుడు ఆయా ప్రకారంగానే దానికంతటికీ భోక్త, భోగము, భోగ్యం అను త్రిపుటి రూపంగా ఆత్మయే స్వయముగా రూపం దాల్చుచున్నది. కొన్ని రత్నాలు ఒకచోట ఒక గదిలో ప్రోగు చేసి ఉంచామనుకోండి. ఇప్పుడు ఆ వివిధ రత్నముల కాంతిపుంజములు సమ్మిళితంగాను అసమ్మిళితంగాను ఆ గదిలో కనిపిస్తాయి. చూచారా? అట్లాగే ఏకము అవయవరహితము పరమ సూక్ష్మమగు పరబ్రహ్మమునందు ఒకే అధ్యాస ఒకే సమయంలో అనంత సృష్టిలో సమ్మిళితమై ఉంటుంది. అయినప్పటికీ కూడా ప్రత్యేక జీవునకు ప్రత్యేక బ్రహ్మాండ భువనాదులు అతి విస్తీర్ణం కలవై అనుభూతమవుతున్నాయి. అట్టి దృష్టులన్నీ ప్రత్యేకంగా ఉన్నట్లుండి సమ్మిళితములు అగుచున్నాయి. ఈ సృష్టులు బ్రహ్మమునందు తాదాత్మ్య ధ్యాస చేతనే మనుగడ సాగిస్తున్నాయి. స్వాత్మయందు దేనికి అవరోధం లేదు, అవకాశము లేదు. స్వాత్మ యొక్క స్వరూపమునకు వాటితో ప్రమేయము లేదు. విశాలమగు పరబ్రహ్మము అనే రత్నం నుండి ఈ కంటికి కనబడే కంటికి కనబడని అనేక జగత్ సృష్టులు రత్నం యొక్క కిరణపుంజముల వలె పరస్పరం సంబంధ అసంబంధపూర్వకంగా వస్తున్నాయి, పోతున్నాయి. ఒక గదిలో ఒకే సమయంలో అనేక దీపాలు వెలుగుచుండగా సమాన నేత్రేంద్రియములు గల జీవులందరికీ ఒకే తీరుగా పరస్పరం అనుభవమవుచున్నట్లు సమాన కర్మ వాసనలచే అధ్యస్థులైన అనేక మంది జీవులకు పరస్పరం సృష్టిల అనుభవం కలుగుతుంది. వేరువేరు కర్మ వాసనలు గల జీవులకు వేరువేరు సృష్టిల అనుభవం కలుగుతోంది. ఇంతకు మించి జీవులకు వేరుగా సృష్టులు లేవు, జగత్తులు లేవు. అనేక తరంగములతో కూడుకున్న సముద్ర జలంలోని ప్రతి నీటి బొట్టునందలి లవణ సంబంధమైన రసమున్నది కదా. అట్లా సృష్టి యొక్క ప్రతి అణువునందు అనేక బ్రహ్మాండాలు ఉన్నాయి. ప్రతి బ్రహ్మాండంలోనూ అసంఖ్యాకంగా అణువులున్నాయి. ఆ అణువులోని ప్రతి ఒక్క అణువులోనూ అసంఖ్యాక బ్రహ్మాండాలు ఉన్నాయి. అయితే ఆత్మ యొక్క పరమార్థ దృష్ట్యా అణువుల క్రమము లేదు, ఆ బ్రహ్మాండములు లేవు. సముద్రం నందలి జలపరమాణువుల అందలి రసము వలె చిద్ఘన పరమాత్మే సర్వత్రా వెలయుచున్నది. సర్వవ్యాపకము నిత్యమగు ఆ చిద్ఘన పరమాత్మయందు వర్తించుచున్న సృష్టి పరంపరలను లెక్కించటం ఎవరి తరం అవుతోంది? అవయవి యొక్క వేరువేరు అవయవాలు పేరుకు వేరు వేరు కావచ్చుగాక, కానీ అన్నింటి యందు, కాళ్ళయందు, చెవులయందు, చర్మమునందు వగైరా ఒకే అవయవై ప్రసరించి ఉన్నాడు కదా. అట్లాగే ఒకే పరమాత్మ సర్వసృష్టులయందు మనందరి యందు సృష్టి శరీరుడై ప్రసరించి ఉన్నారు. అతడు ఏకమై ఉండి కూడా మాయచే అనేక అనంత రూపుడై ఒప్పుచున్నారు. ఆత్మ స్వభావంగానే ఏకమైనప్పటికీ స్వభావ సిద్ధంగా అనేక అనంత రూపమై ఒప్పుచున్నది. అద్దాని జగదత్వము అద్దాని స్వభావమే గాని అందుకు మరొక కారణమేదీ లేదు. అందుచేత ఈ జగత్తు వాస్తవానికి ఉదయించటము లేదు, అస్తమించటము లేదు. ఈ జగత్తంతా కూడా ఆత్మరూపమే అయి వెలయుచున్నది. సూర్యకిరణములు మేము వస్తువులను ప్రకాశమానం చేస్తున్నాం అని అనుకోకుండానే, ఎటువంటి కర్తృత్వం వహించకుండానే ఈ జగత్ పదార్థములను ప్రకాశమానం చేస్తున్నాయి కదా. అట్లాగే ఆత్మకు భిన్నం కానట్టి అఖండ రూపమగు జ్ఞప్తియే తాను స్వయంగా ప్రకాశమానంగా స్వయంగా ప్రకాశిస్తూ తన యొక్క జ్ఞేయ రూపంగా తెలివియే తెలియబడే రూపంగా ఈ సర్వదృశ్యమును ప్రకాశింపజేస్తోంది. చూచారా స్వామి, మీరు ఈ 21 రోజులుగా మా వంటి అజ్ఞానులకు అందించిన జ్ఞాన సుధారసం చేత ఈ దృశ్యమంతా ఇప్పుడు బహుమాధుర్యంగా ఆత్మకు అనన్యంగా అగుపిస్తోంది. ఆత్మతత్వ జ్ఞానం యొక్క మహాత్మ్యం చేత ఇదంతా పదార్థ రూపంగా కాకుండా స్వయమాత్మ రూపంగా అనుభవమవుతోంది. ఈ విధంగా జ్ఞానమే జ్ఞేయ రూపం అను మీ మహావాక్యాలు మాకు ప్రస్ఫుటం అవుతున్నాయి. మాకు ఇతఃపూర్వము జాడ్య రూపంగా అభ్యాసమైన తృష్ణ తొలగిపోవటం చేత నేను నీవు అంతా ఆత్మరూపమే అను దర్శనం స్వభావ సిద్ధమవుతున్నది. స్వామి, ప్రతి జీవుడు రెండు విభాగాలుగా స్వరూపము లేక స్వభావం కలిగి ఉన్నాడు. శశ్వరం మార్పులు చేర్పులు లేనట్టి స్వరూపం, సచ్చిత్ ఆనందం. నశ్వరం అనుక్షణికంగా మార్పులు చెందుచున్నట్టి స్వరూపం. ఈ దేహ మనోబుద్ధుల అంతర్గత విశేషాలు. ఈ విధంగా ఈ జీవునికి సంబంధించినవై స్థిరము చంచలము అనే రెండు కలిసి ఉంటున్నాయి. మీ బోధచే మాకందరికీ నశ్వర పదార్థంలో తాదాత్మ్యాధ్యాస సన్నగిల్లినదగుచున్నది. క్రమక్రమంగా మా అక్షయ స్వరూపము జ్ఞాపకానికి వస్తోంది. ఇంతవరకు క్షయస్వరూపములగు విషయంలో మా స్వరూపమని భ్రమించాం కదా. మేము అక్షయము అఖండము ఆత్మయే స్వస్వరూపంగా కలిగి ఉన్నాం. ఏ మా అక్షయ స్వరూపం మా యొక్క సర్వశ్రేష్ఠ స్వభావం అయి ఉన్నదో అదే సర్వ విక్షేప శూన్యమగు సమాధానము. దాని నిత్యానుభవమే సమాధి. అదే సంస్మృతి సంసారం యొక్క ఆవలి ఒడ్డు అయినట్టి నిరంకృతి శాంతి స్వరూపము. అదియే నిర్వాణము. సమస్త అధ్యాస పరంపరల యొక్క సమాప్తిచే శేషించే నిర్వాణ స్థితియే ఆ పరమ పురుషార్థం. అట్టి పరమ పురుషార్థమగు అఖండాత్మాహం అనునది బుద్ధిచే అనుభూతమవటమే నిర్వాణ స్థితి. అట్టి స్థితికి మేము ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఏదో క్రొత్తగా సంపాదించుకోవలసినది కాదు. అయితే అట్టి పరమ పురుషార్థమగు నిర్వాణ స్థితి లేక మా యొక్క ఈ దృశ్యమంతా ఏ ఆత్మస్వరూపమై ఉన్నదో అట్టి మా శాశ్వతాత్మానందాత్మ స్వరూపం ఇప్పుడు ఈ బుద్ధితోనే అనుభవిస్తున్నాం. ఇక ఈ బుద్ధియే పరమ పురుషార్థ ప్రయోజనం. అయితే చర్మ సాక్షాత్కార బుద్ధి ముక్త స్థితి అందు ఆవశ్యకం అని ఎవరైనా అంటారేమో, అది కూడా సరికాదు. ఎందుకంటారా? ఈ బుద్ధి అనున్నది కూడా జడమే. ఈ బుద్ధి జడమే కాబట్టి ఇది పరమ పురుషార్థం బోధరూపం అగు ఆత్మను ఎరుగజాలదు. ఇక్కడ బౌద్ధుల బుద్ధియే ఆత్మ అనున్నది కూడా దాటివేయబడుచున్నది. మా యొక్క సర్వాత్మ స్వరూపం బుద్ధికి కూడా అవిషయమే. బుద్ధిని ఈ దేహం వలె నాది అనవచ్చుగాక, అది నేను కాదు. కొందరు నిద్రిస్తున్న రాజును వైతాళికులు నిద్రలేపుచున్నట్లుగా బోధరూపమగు పరమాత్మ స్వరూపం బుద్ధిచే మేల్కొల్పబడుచున్నది అని అనుకుంటే అనుకోనియండి. ఎందుకంటే నిద్రిస్తున్న రాజును వైతాళికుడు మేల్కొల్పుటకు ప్రవర్తిస్తున్నప్పటికీ మెలకువ అనబడేది 100 మాగధుల రూపం కాదు కదా. ఈ బుద్ధి బోధరూపం సర్వాత్మకం ఆనునిత్యమగు నా ఆత్మస్వరూపంను ఎరుగజాలదు. తానే ఎరుగని నా యొక్క బుద్ధి నా బోధరూపమును నాకు ఎట్లా తెలియజేస్తుంది? మరి బోధచేతనే బోధ ఎరగబడుతోంది, ఆత్మచేతనే ఆత్మ అనుభూతమవుతోంది. వాస్తవానికి ఆత్మచేత ఆత్మ తెలియబడటం కూడా అంతిమ సత్యం కాదు. ఎందుకంటే ఆత్మ సర్వదా నిష్క్రియం కదా. ఆత్మ నిర్వికారము నిష్క్రియం అయి ఉండగా దాని యందు బోధించటం అనే కర్తృత్వ భోక్తృత్వాలు ఎక్కడుంటాయి? అందుచేత హే మహర్షి, ఆత్మ సర్వదా స్వయం ప్రకాశమే. అది ఎల్లప్పుడూ స్వప్రకాశత్వంచే ప్రబుద్ధమే అయి సర్వదా బోధరూపమే అయి ఉన్నది. మేఘములు ఆవరించడం చేత సూర్యుడు కనబడకుండా ఉంటారు చూచారా? మేఘాలు తొలగితే సూర్యుడు ఆకాశంలో జజ్వల్య ప్రకాశమానుడై కనిపిస్తున్నాడు. మేఘాలు ఆవరించి ఉన్నప్పుడు సూర్యుడు స్వయం ప్రకాశ స్వరూపుడు కాకుండా పోయినాడా? లేదే. అట్లాగే అజ్ఞాన ఆవరణచే మా ఆత్మ యొక్క స్వయం ప్రకాశత్వం మేము గమనింపక సంసారం అనే జాడ్యం పొందాం. మీరు జుంజుమారుతంగా జ్ఞానవీచికలు మీ ప్రవచన రూపంగా ప్రసరింపజేయటం చేత అజ్ఞాన మేఘాలు ఎటో పరుగులు తీశాయి. ఫలితంగా మా జ్యోతి స్వరూప ఆత్మ ప్రకాశం అంతటా ప్రసరిస్తూ కనిపిస్తోంది. మహాత్మా, ఇంకా నాకు ఏమి అవగతమైనదో చెప్పుచున్నాను వినండి. సర్వకర్మలయందు వాటి యొక్క ఐహిక పారలౌకిక ఫలాలపై అపేక్ష త్యజిస్తూ ఉన్నవారు, సకల కోరికలు నశింపజేసుకొనుచున్నవారు, వాసనలు సన్నగిల్ల చేసుకుంటున్నవారు సజ్జనుల బోధచే తాము ప్రత్యేకంగా కోరుకోకపోయినప్పటికీ నిర్వాణ స్థితిని సులభంగా పొందుచున్నారు. మోహమనే నిద్ర నుంచి మేల్కొన్నవాడు, చిదాత్మ స్వరూపమును సుస్పష్టపరుచుకొని ధ్యాననిష్టను ఆశ్రయించినవాడు, కేవల చిత్ స్వభావమున వర్తించువాడు ఒక మహాత్ముడు ఈ దృశ్యం విషయంలో ఏది గ్రహించడు, దేనిని త్యజించడు. అట్టివాడు ఆయా వ్యవహారములందు తత్పరుడై ఉండవచ్చుగాక. మనస్సుతో లౌకిక వ్యవహారములను మననం చేయవలసినప్పటికీ అంతరంగమున విషయములయందు ఆసక్తి ఉండదు. కనుక అతడు అమనస్కుడే. దీపం వెలుగుచు అంతా చూస్తున్నప్పటికీ ఏది చూడనిదై ఉంటోంది కదా. ప్రకాశించుచు ప్రకాశింపజేస్తున్న దీపం అక్రియ అయి ఉంటున్నట్లే ఆత్మజ్ఞుడు క్రియావంతుడైనప్పటికీ నిష్క్రియుడై ఉంటున్నాడు. వ్యుత్థాన కాలంలో సాధి నిర్విషయ ధ్యానం నుండి లేచిన తర్వాత అతనికి ఈ సృష్టి కనిపించవచ్చుగాక. అతనికి ఇదంతా బ్రహ్మముగాను అసృష్టి రూపంగాను సత్యస్వరూపమగు చిన్మాత్రంగాను సర్వత్రా సర్వత్రా భాసిస్తుంది. ఎవడైతే సమాధి అందలి కేవ బోధయే ఉత్థాన కాలంలో దృశ్యరూపంగా కనిపిస్తున్నదని గమనిస్తూ బోధ సద్రూప స్వరూపానుభవం నందు స్థితి కొనసాగిస్తూ ఈ ప్రపంచంను ఉదాసీన వృత్తితో వీక్షిస్తూ ఉంటాడు. అతడు సర్వ సంసార విక్షేపములను జయించిన వాడే అవుతాడు. సమాధి ఉత్థానములలో సమాన బోధ సంతరించుకొని ఉండటమే ఇక్కడి ఉపాయం. అట్టి బోధయే స్వభావమైన వాడు సంసార పరిశ్రమల నుండి విముక్తుడైన వాడవుచున్నాడు. శూన్యత్వము ఆకాశం కంటే భిన్నమైనదా? కాదు. అట్లాగే ఈ జగత్ పదార్థ సమూహమంతా కూడా ఆత్మ కంటే వేరు కాదు. ఆత్మ యొక్క బోధ రూపమే జగద్రూపంగా కనిపిస్తోంది. అందుచేతనే మహాత్ములు సాక్షి చిన్మాత్ర సాక్షాత్కార రూపమును సాక్షాత్కరించుకుని ఈ జగత్తులో వర్తిస్తూ ఉంటారు. అనంత బోధ రూపమగు కేవలాత్మ స్వరూపులై తత్సత్తా అను సమస్వరూపము సర్వదా సంతరించుకుని ఉంటారు. అఖండార్థ వాక్యముల తత్వం సోహం అహం సర్వస్య ప్రభౌ జీవో శివః శివో జీవః సర్వం ఖల్విదం బ్రహ్మ ఇటువంటి మహావాక్యముల అర్థమే తాము అవుచున్నారు. వారు తమ స్వరూపమును బ్రహ్మ సన్మాత్రముగాను సర్వజీవుల రూపంగా మమాత్మ సర్వభూతాత్మగా దర్శిస్తున్నారు. ఓ సద్గురు, నా ఆత్మయే ఈ సర్వసభికుల స్వరూపం. వీరందరి యొక్క స్వస్వరూపమే నేను. అట్టి సర్వాత్మ స్వరూపం వాక్కుతోనూ సంజ్ఞలతోనూ నేను ప్రకటించజాలను. కేవలం అనుభవమే అవుచున్నది. అట్టి అనుభవమును వ్యక్తీకరించడానికి వాక్కు సరిపోదు. నా స్వస్వరూపం సర్వదా సర్వుల అనంత రూపమునకు సమర్పించబడియే ఉన్నది. అట్టి బ్రహ్మభావంతో స్థితి పొందినట్టి అనుభూతియే ఆత్మజ్ఞానం. అట్టి ఆత్మజ్ఞానంచే అపూర్వమైన పరమాత్మ సత్తగా శేషిస్తున్నాడు. అట్టి సర్వాత్మ స్థితిగా నేను శేషించి ఉంటున్నానా? నేను శేషించకయే ఉంటున్నానా? చెప్పనలవి కాదు. అది వాక్కుకు అవిషయమని ముందే చెప్పాను కదా. పరబ్రహ్మము వాక్కుకు అతీతము కావచ్చు గాని అది అనుభవైక వేద్యమే. ఆ కనబడే గోడ కంటే కూడా నా పరబ్రహ్మ స్వరూపమే నాకు మరింతగానో సుస్పష్టమై ఉన్నది. జై శ్రీరామ్. ఈ విధంగా ఆత్మ రామోస్మి సర్వదా అనేటువంటి విషయాన్ని శ్రీరామచంద్రుల వారు వివరించడం అనేది చూసాము. ఇక మిగిలిన అంశాలను గురించి మళ్ళీ తెలుసుకుందాం. ఇంతటితో ముగించుకుందాం. జై శ్రీరామ్. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. స్వస్తి. ఓం తత్సత్.